నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడబోయే పాట మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతువరే జేజేలు పాడరే జేజేలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులువరే జేజేలు పాడరే జేజేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమలు దిద్దరే కుంకుమలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు వద్దరే పసుపులు వద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులువరే జేజేలు పాడరే జేజేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు మందారమాలలు. చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళమాలలు తులసీదళమాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పొయ్యరే ఓడి బియ్యం పొయ్యరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులు ఇవ్వరే మంగళహారతులు ఇవ్వరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులు ఇవ్వరే మంగళహారతులు ఇవ్వరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే జేజేలు పాడరే.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారము. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2024 జూన్ 29న రికార్డ్ చేశాను అనమాట.